బాబాయ్ నమస్తే, మీ పేరు?
నమస్తే బాబు, నా పేరు కృష్ణ. నా పేరు కృష్ణ.
ఏం పని చేస్తారు?
నేను రైతుని.
ఎలా ఉంది వ్యవసాయ పరిస్థితి ఇప్పుడు?
వ్యవసాయ పరిస్థితి ఎలాగ ఉందంటే రైతు కష్టపడుతున్నాడు పాపం, ఆహార నిమిషాలు అప్పులు చేసు గిప్పులు చేసు, కానీ పంటకి గిట్టుబాటు అవుతున్నారు. దళారులు దెబ్బేస్తున్నారు. రైతుకి ఏం మిగులుతలేదు బాబు, ఏదో ఉందని చేయటమే కానీ రైతుకి ఏమీ మిగులుతలా. ఏదో ఆ భూమాత తల్లి ఉందని చేసుకుంటాం కానీ పాపం నిజంగా ఇలా రైతు అనేవాడు పత్తి వాడు అప్పుల పాలు అయిపోయాడు, నష్టాల్లో ఉన్నాడు.
బాబాయ్ ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయింది.
ఓకే, సూపర్ సూపర్, ఎరగదీసేస్తుంది కూటమి ప్రభుత్వం, తిరగలేదు తిరగలేదు.
ఎలా అనిపించింది అసలు? తిరగలేదు. ఇప్పుడు చూసుకుంటే
కానీ ఆ సూపర్ 6 పథకాలు అమలైపోతే అది తిరగలేదు ఇక కూటమి ప్రభుత్వానికి.
ఇప్పుడు సూపర్ 6 పేరిట 3 పథకాలు అమలు చేశారు కదా.
ఓకే సూపర్, అందరు హ్యాపీగా ఉన్నారు.
తల్లికి వందనం అని ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి ఇస్తున్నాం అంటున్నారు.
అది అయ్యాకే అందరు హ్యాపీగా ఉన్నారు ఇప్పుడు.
నిజంగా ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తున్నారా?
ఇస్తున్నారు బాబు,
ఉచిత గ్యాస్ బండ్లు ఇస్తున్నాం అంటున్నారు.
ఇచ్చారుగా 2 గ్యాస్ బండ్లు
అందుతున్నాయి మరి నిజంగా అందరికి, ప్రజలందరికీ?
అందుతున్నాయి, అందపోతే ఊరుకుంటారేటి.
ఇప్పుడు చూసుకుంటే త్వరలో మహిళలకు ఆర్టీసీ బస్సు పెడతామంటున్నారు.
ఆగస్టు 15 నుంచి పెడతానన్నారు, అది పెడితే ఇక సూపర్గా ఉంటుంది. ఆడవాళ్ళు ఇంట్లో ఉండరు బాబు, వంట వండరు, ఇక భోజనం వంట కార్యక్రమాలు ఉండవు.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్ భోజనం సంగతికి వస్తే కనుక చంద్రబాబు గారు అన్నా క్యాంటీన్లు పెట్టారు కదా.
అది సూపర్ ఎరగదీసేస్తుంది టౌన్లో అన్న క్యాంటీన్లు సూపర్ అమ్మా.
ఇప్పుడు అన్నా క్యాంటీన్లపై అసలు వైసీపీ వారు బురద జల్లే వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇప్పుడు అన్నం బాగుంటలేదు, కూరలు బాగుంటలేదు, వచ్చే జనాలు కూడా ఆకలి తీరట్లేదు.
లేదమ్మా, అమలు బాగా జరుస్తున్నారు, టిఫిన్లు కానీ భోజనాలు కానీ నేను చూసి వచ్చాను, చాలా బాగున్నాయి.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్ 2029లో నేనే సీఎం, గంగమ్మ జాతరలో రపా రపా జనాలు నరుకుతా అంటున్నాడు. మరి ఏమంటారు మీరు జగన్మోహన్ రెడ్డి చేసే వ్యాఖ్యలకి?
ఇప్పుడు సీఎం ఎవరైనా కాదు, ఎవరైనా రాని, ఏ పార్టీ వాళ్ళు రాని, కానీ ప్రజలను చూసుకుని డెవలప్మెంటు, ఉద్యోగం ఇవన్నీ ఏం అక్కల, ఉద్యోగము, ఆరోగ్యం, వైద్య విద్య ఇవి కావాలి, అమలు పరిస్తే చాలు. ఏది కూడా ఉచితం ఇవ్వక్కలేదు. ఇంకా పేదలకు అంటారు, కటిక పేదలకు పెట్టండి భోజనం, తప్పులేదు, కూర్చోబెట్టి పెట్టండి కటిక పేదలకి, లేనోడికి అన్నం పెట్టండి, బట్టలు ఇవ్వండి, మెడిసిన్స్ ఇవ్వండి, అన్నీ ఇవ్వండి. కానీ ఉచితాలు కూడా ఎక్కువ ఇవ్వకూడదు, సోమర్తనం అయిపోతున్నారు. ఉచితాలు తగ్గించేసుకుని విద్య వైద్యము మెయిన్. పేదోడికంటారా ముసలోళ్ళకి అన్నం పెట్టండి, వైద్యం చేయండి, బట్టలు ఇవ్వండి, షెల్టర్ ఇవ్వండి. వాళ్ళు ఉంటా కూడా షెల్టర్ ఉండమ్మ. ఏలూరు ఉంది, నేను చూస్తూ ఉంటాను, నా కళ్ళం నీళ్ళు వస్తాయి. వార్ బ్రిడ్జి మీద బోలెడు మంది ఆ గట్ల మీద పడుకుంటున్నాడు. ఆడ అలా డొల్లితే లారీ ఎక్కేద్దా కారు ఎక్కేద్దా అని భయం వేద్దా. ఎలా పడుకుంటున్నాడు నాకే బాధ వస్తుంది. ఏ స్థలాలు లేవా ఏలూరులో? గవర్నమెంట్ స్థలాలు లేవా? అక్కడ షెల్టర్ చేసి వాళ్ళకి ఉచితంగా అక్కడ పడుకోబెట్టచ్చుగా, భోజనం కూడా పెట్టండి, తప్పులేదు.
బాబాయ్ ఇప్పుడు చూసుకుంటే మీ ఎమ్మెల్యే గారి పేరు
చింతమనేని ప్రభాకర్.
ఎలా ఉంది అసలు ఆయన పరిపాలన?
చింతమనేని ప్రభాకర్ చాలా మంచివాడు. ఆయన ఎలాగంటే అవసరమైతే ప్రాణం తీసిస్తాడు మనుషుల్ని. ఇదవుతే తేడా వస్తే మటుకి ఇది గారు కఠినంగానే ఉంటుంది, కొద్దిగా కోపమే తప్పు. కానీ చింతమనేనికి నెంబర్ 1. నేను కోరుకునేది ఏంటంటే చింతమనేనికి ఈసారి మంత్రివర్గంలో పదవి ఇవ్వాలని నేను కోరుకునేది అదే. మా చింతమనేని ప్రభాకర్ గారు ఎమ్మెల్యే గారికి ఈసారి మంత్రి పదవి ఇవ్వాలని కోరుకుంటున్నాం.
బాబాయ్ ఇప్పుడు చూసుకుంటే గత ప్రభుత్వంలో రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఎలా ఉన్నాయి?
అస్సలు సూపర్ అమ్మా అప్పుడు రోడ్లు. అంతకుముందు ఏముంది మా ఒళ్ళు నొప్పులు, నడ్డు నొప్పులు, గంటలు గంటలు వెళ్ళాల్సింది 2 గంటలు. నేనే చింతలపూడి కారు వెళ్తే నాది కొత్త టైరు 20,000 రూపాయల టైరు రాయి కొట్టేసి పోయింది. 2 గంటల్లో 3 గంటలు పట్టింది చింతలపూడి. ఒకప్పుడు వైఎస్ఆర్ పార్టీ ఉన్నప్పుడు 3 గంటలు పట్టింది. ఇలా 45 మినిట్స్లో వెళ్ళిపోతున్నాం ఏలూరు నుంచి చింతలపూడికి. రోడ్లు అంత బాగున్నాయి. ఇక చంద్రబాబు గారి పరిపాలన అంట సూపరు. ఆయన మంచి అపర మేధావి. అసలుకి పిఎం అవ్వాల్సిన క్యాండిడేట్ అయ్యా చంద్రబాబు నాయుడు గారు.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్ అమరావతి రాజధాని 5 సంవత్సరాల్లో పూర్తవుద్ది అంటారా?
సూపర్గా 5 సంవత్సరాలు ఎందుకు, నువ్వు ఇంకో సంవత్సరం పోని అమరావతిలో అంత డెవలప్మెంట్ జరిగితే, అక్కడ డెవలప్మెంట్ జరిగితే చుట్టూ ఏరియాలో కూడా భూములు రేట్లు వాల్యూ అన్నీ పెరుగుతాయి, అంతా పెరుగుతుంది, ఉద్యోగాలు వస్తాయి. అసలు నిరుద్యోగ సమస్య అనేదే ఉండదు మనకి.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్ చంద్రబాబు గారు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తా అంటున్నారు. నిజంగా 20 లక్షల ఉద్యోగాలు ఇస్తారా?
ఆయన మాట అంటే మాటే, తిరగలేదు చంద్రబాబు నాయుడికి,
తిరగలేదంటారు.
తిరగలేదు చంద్రబాబు నాయుడికి.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్
మంచి యాక్టివ్గా ఉన్నాడు ఆయన.
ఇప్పుడు చూసుకుంటే రైతులకు త్వరలో అన్నదాత సుఖీభవ పేరున తమ ఖాతాల్లో 20,000 రూపాయలు జమ చేస్తామంటున్నారు. నిజంగా రైతులకు జమ చేస్తారా?
చేస్తారు నాన్న, ఒక రోజు అటు ఇటు, ఒక నెల అటు ఇటు అవుతుంది. ఎక్కడి నుంచి వస్తాయి బాబు డబ్బులు? అందులో ఈ గత ప్రభుత్వం అప్పులు పాలు చేసింది. వాళ్ళు ఏమో పెట్టిన పథకాలు వచ్చిన డబ్బుల్ని పంచిపెట్టి, ముష్టి ఒక పావులా పంచిపెట్టి లక్షలు లక్షలు కోట్లు దెబ్బేశారు. జనాలకేమో తుప్పు బిస్కెట్లు వేసి, వాళ్ళు బంగారు బిస్కెట్లు కొట్టేసి భూములు కొట్టేశారు, అన్నీ కొట్టేశారు. మళ్ళీ వస్తే భూములు కొట్టేసి రౌడీజం, మోటరిజం, అన్నీ ప్యాకనిజం అన్నీ పెరిగిపోయాయి, రౌడీజం అన్నీ పెరిగిపోయి. ఈసారి వచ్చినట్టే మానవుడు అనేవాడు బతికేవాడు కాదు. ఇక ఏపీలో తిరగలేడు. ఇప్పుడు బీహార్ అయిపోయింది వైసీపీ పార్టీ ఉన్నప్పుడు పరిపాలనలో. బీహార్ మించింది మన రాష్ట్రం. ఇప్పుడు గాడిలో పడుతుంది. ఒక్క 5 సంవత్సరాల్లోనే నెంబర్ 1 ఇన్ the ఇండియాలో మన స్టేట్ వస్తుంది. ఇప్పుడు లాస్ట్కి వెళ్ళిపోయింది ఈ 5 ఏళ్ళలో.
ఈ ప్రభుత్వానికి 100కి ఎన్ని మార్కులు ఇస్తారు?
ఈ ప్రభుత్వానికి 100కి 1000 మార్కులు ఇస్తా.
ఇప్పుడు ఈ ప్రభుత్వం గురించి ప్రజలకు మీరు ఏదైనా చెప్పాలనుకుంటున్నారా?
ప్రజలకి ఏం పిచ్చోళ్ళం కాదు, వాళ్ళకి అంతా తెలుసు. కానీ ఏంటంటే ఉచితాలకు అలవాటు పడిన వాళ్ళు ఆ ఉచితాలే చూస్తున్నారు. కానీ మనకు ప్రభుత్వం విద్య, వైద్యం ఈ కావాలని, ఉద్యోగాలు కావాలని ఎవరు ఆశిస్తారు? నాకేంటి నాకేం వస్తుందని చూస్తున్నారు. కానీ డెవలప్మెంట్ ఎవరు చూస్తలా. ఎంతసేపు నాకు 10,000 వస్తుందా 20,000 వస్తుందా అని చూస్తున్నా. ఆ 10,000 20,000 ఎందుకమ్మా, కొడుకు ఒక ఉద్యోగం వచ్చిందనుకో, ఆడు సంవత్సరానికి ఒక ప్యాకేజీ 10 లక్షలు 12 లక్షలు 13 లక్షలు, అది ఎవరు ఆలోచిస్తలా. అంటే 10,000 20,000 చూస్తున్నారు. గత ప్రభుత్వం ఏముంది, మద్య నిషేధం తీసేస్తానన్నారు. ఏం చేశారు? అనేక రకాలైన కల్తీ బ్రాండ్లు సృష్టించి వేల మంది చచ్చిపోయారు ఆ కల్తీ మందు తాగి. ఇప్పుడు చాలామంది పిల్లలు అనాథలు అయిపోయారు. భార్యలు మొగుడు లేక, పిల్లలు తండ్రులు లేక ఆ మద్యానికి బానిసలు అయిపోయి వేల మంది చచ్చిపోయారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి 2029లో గెలిచేది నేనే, ఈసారి ఏ ఒక్కడిని విడిచిపెట్టనని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అసలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీరు 5 సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రాన్ని చేసిన పరిపాలన ఏంటి సార్? ఈ రోజున మళ్ళీ మేము అధికారంలోకి వస్తామని చెప్పి మాట్లాడుతున్నారు కదా. గత 5 సంవత్సరాల్లో మీరు ప్రజలకు మంచి చేస్తే ఈ 2024 ఎలక్షన్లో మీరు విజయం సాధించి ముఖ్యమంత్రిగా ఉండేవాళ్ళు. పేరు గొప్ప ఊరు దెబ్బ అన్నట్టు పేరుకు మాత్రం మీరు అనౌన్స్మెంట్ డేట్ కూడా ఫిక్స్ చేసుకున్నారు. వైజాగ్లో ఈ రోజున ప్రమాణ స్వీకారం చేయడానికి జగన్మోహన్ రెడ్డి రెడీగా ఉన్నాడు అని చెప్పి ఏకంగా డేట్ కూడా ఫిక్స్ చేసుకున్నారు. రకరకాలుగా వ్యూహాలు పన్నేశారు. కానీ ప్రజలు అంతిమ తీర్పు అన్న విషయాన్ని మర్చిపోయారు. గత 5 సంవత్సరాలు నిజంగా మీరు ప్రజలకు మంచి చేస్తే నెత్తి మీద పెట్టుకునేవారు సార్. మీరు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి పథకాలు పథకాలు అని చెప్పి ఒక చేత్తో ఇవ్వడం, మరొక చేత్తో తెలియకుండా దోచుకోవడంతో ప్రజలు గ్రహించి ఓటు అనే ఆయుధంతో మీకు 11 సీట్లకు పరిమితం చేసి మీకు ప్రతిపక్షం కూడా లేకుండా చేశారంటే ఒక్కసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మీ మీద ఎలాంటి మనస్తత్వం కలిగి ఉన్నారో ఒకసారి చూడండి. మీరేంటో రాజశేఖర రెడ్డి గారు బిడ్డ రాజశేఖర రెడ్డి గారిలా పరిపాలన చేస్తారని చెప్పి ఒక్క అవకాశం ఇచ్చినందుకు ఆంధ్ర రాష్ట్రాన్ని ఏ అభివృద్ధి చేస్తాం పక్కన పెట్టేసి ఆర్థిక సంక్షోభంలోకి నెట్టేశారు. అందుకే ప్రజలు కూడా ఆచితూచి జగన్మోహన్ రెడ్డి వస్తే ఈసారి రాష్ట్రం అధోగతి పాలైపోతుందని చెప్పి తెలుసుకుని మీకు 11 సీట్లు ఇచ్చి పక్కన కూర్చోపెట్టారు. ఇప్పటికైనా సరే బెదిరింపు చర్యలు బాండి ప్రజలకి ఏం చేస్తే బాగుంటుందో, ఏ రకంగా అధికారాలు ఆటల గురించి ప్రయత్నించారు తప్ప ఇక ఎన్నాళ్ళు సార్ బురద జల్లే వ్యాఖ్యలు చేయడం. ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకుని వాస్తవం వాళ్ళని తప్ప బురద జల్లే వ్యాఖ్యలు శవరాజులు కనుక చేసుకుంటే రేపు అధికారంలోకి వస్తారు అని కూడా కల్లో కూడా ఊహించొద్దు. ఎందుకంటే ప్రజలు చాలా తెలివి మీరినోళ్ళు, ప్రజలకు మంచి చేస్తే నెత్తి మీద పెట్టుకుంటారు, ప్రజలకు మోసం చేసి అధికారంలోకి రావాలి చూడని చెప్పి చూస్తే అధంపాతలను తొక్కేస్తారు. సో మీ యొక్క సిచ్యువేషన్లో ఏం జరిగిందో ఒకసారి చూసుకుని ఎప్పటికైనా సరే ప్రజలకు మంచి చేసే ప్రయత్నం చేయండి.